వస్తుంది. సహజంగా మనీ ప్లాంట్ మొక్క ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలని భావించినప్పుడు మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పక్కన కిటికీ ఉంటే కనుక ఆ కిటికీ ముందు మనీ ప్లాంట్ మొక్క పెట్టుకొని ఆ మనీ ప్లాంట్ మొక్క మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ పక్కనున్న కిటికీలోకి పాకేలాగా ఏర్పాటు చేసుకోవాలి. మనీ ప్లాంట్ మొక్క ఎప్పుడు పైకి పాకాలి, కిందకి పాకకూడదు. పైకి పాకే విధంగా ఒక కర్రను కట్టాలి. అలాగే మనీ ప్లాంట్ మొక్కకి పసుపు రంగుల ఆకు వస్తే కనుక దాన్ని కట్ చేసేయాలి. మనీ ప్లాంట్ మొక్కకి ఎప్పుడూ కూడా గ్రీన్ కలర్ ఆకులే ఉండాలి. లక్ష్మీ కటాక్షం కలగాలంటే మాత్రం ఎవరైనా ఇంటి ఆవరణలో మనీ ప్లాంట్ మొక్క ఆగ్నేయం మూల ఉంచాలి. మనీ ప్లాంట్ మొక్క ఆగ్నేయం మూల ఉంచి ప్రతి శుక్రవారం సాయంకాలం పూట ఆ మనీ ప్లాంట్ మొక్కకు ఒక ఎరుపు రంగు దారం చుట్టి అక్కడ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. శుక్రవారం సాయంకాలం పూట ఆగ్నేయం మూల మనీ ప్లాంట్ మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టడం, ఎరుపు రంగు దారం మనీ ప్లాంట్ మొక్క కట్టడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా.